అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఓపెన్ ప్లాట్ చూపించడం జరుగుతుంది. ముందుగా వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోస్ చూసి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Ready to construction open plot అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి పడమర ఫేస్లో వస్తుంది. కొలతలు వచ్చేసి మనకి 36, 50 కొలతలు వస్తున్నాయండి. మనకి గజాల్లో చూసుకున్నట్లయితే 200 గజాలు వస్తున్నాయి. మనకి ఫ్లాట్ ఫ్రంట్ కూడా 20 ఫీట్ రోడ్ వస్తుందండి. ఈ ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి మనకి సింగ్నగర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది కదండి, దానికి దగ్గరలో వస్తుంది. మనకి స్కూల్స్కి కానీ హాస్పిటల్స్కి కానీ అన్నిటికీ చాలా దగ్గరలో ఉంటుందండి. వీడియోలోని ఫ్లాట్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అదేవిధంగా మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ మన ఛానల్లో పెట్టడం జరిగింది, వాటిల్ని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి గజం కేవలం 42,500 మాత్రమే చెప్తున్నారు. 200 గజాలండి. Ready to construction open plot అండి. 42,500 గజం మాత్రమే మనకి పడమర ఫేస్లో వస్తుంది. కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చండి. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.